సాయి పల్లవి చెల్లి పూజా కన్నన్ గతేడాది పెళ్లి పీటలెక్కింది. తన క్లోజ్ ఫ్రెండ్ వినీత్తో పూజ కళ్యాణం 2024 సెప్టెంబర్లో జరిగింది. ఈ వేడుకలో సాయి పల్లవి కుటుంబం ఎంతో సంతోషంగా గడిపారు. హల్దీ, పెళ్లి, సంగీత్, రిసెప్షన్ ఇలా ప్రతి మూమెంట్ని సాయి పల్లవితో పాటు తన ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేశారు. ఇక చెల్లి పెళ్ళి అవుతుంటే సాయి పల్లవి ఎమోషనల్ అయిన ఫోటోలు, వీడియోలు తెగ వైరల్ అయ్యాయి. ఇక చెల్లితో కలిసి సాయి పల్లవి చేసిన డాన్స్ వీడియో ఇప్పటికీ నెట్టింట్లో తిరుగుతూనే ఉంది. అయితే తాజాగా సాయి పల్లవి ఫ్యామిలీ ఇంట మరో పెళ్లి వేడుకకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అవును, సాయి పల్లవి కజిన్ బ్రదర్ జిత్తు పెళ్లి మార్చి 10న జరగనుంది. గతేడాది జిత్తు నిశ్చితార్థం జరిగింది. ఇప్పుడు కళ్యాణం జరగబోతుంది. ఈ విషయాన్ని సాయి పల్లవి ఫ్యాన్స్ పేజీలు మీడియాలో పోస్ట్ చేస్తున్నాయి. నిశ్చితార్థం సమయంలో జిత్తుతో పాటు సాయి పల్లవి తీసుకున్న ఫోటోలను షేర్ చేస్తున్నాయి. ఇక మరొక వైపు సాయి పల్లవి ఫ్యామిలీ ఫోటోలు, డాన్స్ వీడియోలు చూసేందుకు వెయిటింగ్ అంటూ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. కెరియర్లో ఎంత బిజీగా ఉన్నా ఎప్పుడూ ఫ్యామిలీ చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది సాయి పల్లవి. ఈ విషయాలన్నీ పలు సందర్భాల్లో పల్లవి చెప్పింది. తన సోదరి పెళ్లి విషయంలో అన్నీ తానే చూసుకుంది. అలాగే పెళ్లి జరిగిన 3 నెలల తర్వాత చెల్లి వెడ్డింగ్ ఫోటోలు షేర్ చేస్తూ ఓ ఎమోషనల్ నోట్ కూడా పెట్టింది సాయి పల్లవి. చెల్లి పెళ్లి వేడుకకి వచ్చిన వాళ్ళ ఆశీర్వాదాలు, కన్నీళ్లు, డాన్స్ ఇలా ప్రతిదానికి నేను సాక్ష్యంగా నిలిచాను. పూజ వివాహ బంధంలోకి అడుగు పెట్టేందుకు మొదట నా మనసు ఒప్పుకోలేదు. ఎందుకో ఇదంతా నాకు కొత్తగా అనిపించింది. ఇకపై తనకి నేను ఎటువంటి సలహాలు, సూచనలు ఇవ్వలేను అనే కంగారు వచ్చింది. కానీ నా మనసులో మాత్రం వినీత్ తనని నా అంతగా లేదా నాకంటే ఎక్కువగా ప్రేమిస్తాడన్న నమ్మకం అయితే ఉండేది. ఇప్పుడు మీ పెళ్ళయి 3 నెలలవుతోంది. నేను అనుకున్నట్లుగానే తను నిన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు. మీ జంటపై ప్రేమను కురిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలంటూ సాయి పల్లవి అప్పుడు పోస్ట్ పెట్టింది. ఈ పోస్ట్ చూసిన ఫ్యాన్స్ మీ బాండింగ్ ఎప్పుడు ఇలానే ఉండాలంటూ కామెంట్ పెట్టారు.